సందర్భంలో కాకుండా ఆ తర్వాతన రియాక్ట్ అయినటువంటి వాళ్ళు పక్కా స్కెచ్తో వెళ్ళారు.
హ్మ్.
స్కెచ్తో వెళ్ళలేదని చెప్పడం తప్పు. ఆ స్కెచ్ వెనకాల ఎవరున్నారు అన్నటువంటిది ఒకటే ఇక్కడ ఇష్యూ.
హ్మ్.
రెండవది, అక్కడ మా వాళ్ళు అప్పట్లో చట్టం తన పని తాను చేసుకుపోయింది, 41A notice ఇచ్చి అరెస్ట్ చేశారు, వదిలిపెట్టేశారు. అరెస్ట్ చేశారు, బెయిల్ మీద వదిలిపెట్టేశారు. ఇప్పుడు వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు, వదిలిపెట్టేసేస్తారు 4 రోజులు పోతే.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ చట్టం వాళ్ళ పని వాళ్ళు చేసినట్టే కదా. ఆ రోజునే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏ మాట మాట్లాడాడో ఆ రోజున కూడా అదే మాట మాట్లాడాడు, బీపీలు వస్తాయి ఇట్లా అన్నట్టు.
అవును. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు చంద్రబాబుని మనం తిట్టినప్పుడు కూడా బీపీలు వస్తాయి అవతల వాళ్ళకి, లోకేష్ని మనం పప్పు అన్నప్పుడు కూడా బీపీలు వస్తాయి అవతల వాళ్ళకి, వాళ్ళు కూడా కొట్టచ్చా, వాళ్ళు పగల కొట్టచ్చా?
హ్మ్. అంతే గదా! హ్మ్. హ్మ్.
ఒక బాధ్యతాయుతమైన స్థానంలో రాజకీయ నాయకులుగా, అదిగో అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు ఆనాడు ముఖ్యమంత్రి, ఆనాడు అనకూడదు, ఇవాళ అనకూడదు.
హ్మ్. అవును.
అందులో తప్పు లేదని అనొద్దు.
హ్మ్.
ఆవేశంలో జరిగింది, ఇప్పుడే ప్రతీకారాలు తీర్చుకోవద్దని చెప్పడం వరకు కరెక్ట్.
అంతే. అవును.
కానీ అలా కాకుండా అందులో స్కెచ్ ఏమీ లేదు, లేకపోతే అక్కడ ఎవడో చెప్తే వెళ్ళలేదు, ఇట్లాంటి అలాగే ధర్నా చేయడానికి వెళ్ళారు.
ఎవరో చెప్తే వెళ్ళలేదు. అంటే ఒకటి వాళ్ళకి వాళ్ళే వందల మంది ఇప్పుడు 83 మంది మీద 83 మందికి నోటీసులే ఇచ్చారు అందులో గుర్తించి. అంటే దాదాపుగా 100 మంది పైగానే ఎళ్లారు. అంతమంది ఎవరో చెప్పకుండా గ్యాదర్ అయిపోయి ఎళ్ళిపోవడం అనేది కూడా సాధ్యం కాదు కదా ప్రాక్టికల్‌గా.
అదే చెప్పేది, ఆవేశంతో వెళ్ళారని చెప్పడం అనేది అమాయక.